హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో మేక తలకాయ కూరని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సరైన కొలతలతో సరైన మసాలాలతో ఈ కూరని చేసుకుంటే చాలా బాగుంటుంది. మాంసాహార ప్రియులందరికీ ఈ కూర చాలా బాగా నచ్చుతుంది. అంత టేస్టీగా ఉండే ఈ మేక తలకాయ కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. నేను 1 కేజీ వరకు మేక తలకాయ కూరని తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఉప్పు ఇంకా పసుపు కలిపిన వాటర్తో వాష్ చేసుకుంటే మనకి స్మెల్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు 2 స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. ఇందులో కారం కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. 1 స్పూన్ సాల్ట్, పసుపు కొంచెమే వేసుకోండి, ఎందుకంటే వాష్ చేసినప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసుకుంటాం కాబట్టి సరిపోతుంది. 2 స్పూన్స్ ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా ఒక పావు స్పూన్ వేసుకోండి. 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది వేసుకున్న తర్వాత పూర్తిగా ఈ మసాలా మొత్తం ఈ కూరకు పట్టేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని ఒక 1 అవర్ వరకు దీన్ని ఇలానే విడిచిపెట్టేయాలి. నేను ఇక్కడ కేజీ తలకాయ కూర తీసుకుంటున్నాను కాబట్టి మీడియం సైజ్ ఆనియన్స్ 5 తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ని ఇందులో వేసుకొని మీ టేస్ట్ని బట్టి పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. కొంచెం కొత్తిమీర వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ని. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు స్పూన్ గరం మసాలా వేసుకొని మంచిగా స్మెల్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను మీడియం సైజు ఉండే 2 టమాటాలను తీసుకున్నాను. అవి కూడా మెత్తగా మగ్గించుకోవాలి. అవి మెత్తగా మగ్గిన తర్వాత ఈ తలకాయ కూరని ఇందులో వేసుకొని జస్ట్ కొంచెం వాటర్ వేసుకొని ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఇందులో ఉండే స్మెల్ మొత్తం పోతుంది. 5 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 2 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మనకి మేక తలకాయ కూర ఎన్ని విజిల్స్కి పడితే ఉడుకుతుందో దాన్ని బట్టి మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. నాకైతే 10 విజిల్స్కి ఉడికింది. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారం అన్నీ అడ్జస్ట్ చేసుకోండి. ఉప్పు కారం చూసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. నాకైతే 10 విజిల్స్కి పూర్తిగా ఉడికిపోయింది. ఇలా ఉడికిపోయిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని నేను 1 స్పూన్ mutton మసాలాని యాడ్ చేసుకుంటున్నాను. mutton మసాలా ప్లేస్లో చికెన్ మసాలాని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మసాలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాలు మనకి గ్రేవీ దగ్గరగా అయినంత వరకు ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకున్నాం కాబట్టి మనకి గ్రేవీ కూడా చిక్కగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇలా ఉడికేటప్పుడు కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా 10 నిమిషాలు దగ్గరగా ఉడికించుకుంటే మనకి మేక తలకాయ కూర అనేది రెడీ అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఇప్పుడు లాస్ట్లో దించేసే ముందు ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల మనకి మేక తలకాయ కూర ఇంకా టేస్టీగా ఉంటుంది. కానీ మనం నిమ్మరసం యాడ్ చేసేటప్పుడు మనకి ఉప్పు కారం అనేది కొంచెం తగ్గుతాయన్నమాట.
అందుకే ఒకసారి టేస్ట్ చూసుకొని మీరు ఉప్పు కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ కారం మీకు తగ్గిపోయింది అని అనుకుంటే ఇంకొంచెం కారం వేసుకొని ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకు కారం పచ్చివాసన లేకుండా ఉంటుంది. కానీ నిమ్మకాయ రసం వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. నిమ్మకాయ రసాన్ని స్కిప్ చేయొద్దు. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి.